ఎడారిలో సెలయేర్లు జులై 27. నన్ను శోధించుడి. మలాకి గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం. అక్కడ దేవుడు ఏమంటున్నాడు? నా కుమారుడా, నా పరలోకపు వాకిళ్ళు ఉన్నాయి, అవి ఇంకా పాడైపోలేదు. గతంలో లాగానే గడియలు తేలికగానే తీయవచ్చు, అవి తుప్పుపట్టలేదు. ఆ తలుపుల్ని మూసి నా దగ్గర ఉన్న వాటిని దాచిపెట్టుకోవడం కంటే వాటిని బార్లాగా తెరిచి దీవెనల్ని దారగా కురిపించడమే నాకు ఇష్టం. మోషే కోసం వాటిని తెరిచాను, ఎర్ర సముద్రం పాయలైంది. యెహోషువ కోసం తెరిచాను, యోర్దాను నది ఆగిపోయింది. గిద్యోను కోసం తెరిచాను, సైన్యాలు పారిపోయాయి. నన్ను తెరవనిస్తే నీ కోసం కూడా తెరుస్తాను. తలుపులకి యువతలి వైపున గతంలో లాగానే నా పరలోకం నిండా అనేక సంపదలున్నాయి. కాలువలు ఊటలు పొర్లిపారుతున్నాయి. ఖజానాలు విలువైన బహుమానాలతో నిండిపోయి ఉన్నాయి. నాదేమీ లేదు, లోపం నీలోనే ఉంది. నేను ఎదురు చూస్తున్నాను. నన్నిప్పుడు శోధించు, నీ వైపు నుండి నియమాలన్నిటినీ అనుసరించు. నీ దశమ భాగాలను తీసుకురా, నాకు నా పని చేయడానికి అవకాశమే. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం నుండి మా అమ్మగారు చదివి వినిపించే వాక్యాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను. 10వ భాగమంతయు తీసుకుని రండి తో మొదలై పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనుతో వాక్యం ముగుస్తుంది. నేను ఎన్ని దీవెనల్ని కుమ్మరిస్తానంటే నీకు స్థలం చాలక ఇబ్బంది పడతావు. మా అమ్మగారి సూత్రం ఇది: దేవుడు అడిగినవన్నీ ఇచ్చేయి, ఆయన వాగ్దానాలన్నింటినీ తీసుకో. మన ప్రార్థనలకు మించి ఆయన సామర్థ్యాలున్నాయి. నా ప్రార్థనల్లో చాలాసార్లు చోటు చేసుకునే నివేదనల గురించి ఆలోచించాను. నేను దేనికోసం అడిగాను? ఒక గ్లాసు నీళ్ళ కోసం అడిగాను. సముద్రమంతా ఆయన దగ్గర మిగిలిపోయింది. సూర్యుడే ఆయన దగ్గర ఉన్నాడు. అయినా నేను ఒక్క సూర్యకిరణమే అడిగాను. నేను ఎంత ఎక్కువ అడిగినా అది ఆయన ఇవ్వగలిగిన దానికి చాలా తక్కువలోనే ఉంది. విస్తరించిన కృపను కోరాను. ప్రతి వాగ్దానం మీద నా పేరు రాశాను. ఎఫెసీ 1:8 నుండి 19 వచనములు. Praise the Lord.